Telangana ప్రభుత్వం రైతులకు శుభవార్త వినిపించబోతోంది. రైతులు ఎంతగానో ఎదురుచూస్తున్న రైతు రుణ మాఫీకి సంబంధించి మార్గదర్శకాలు ఒకటి రెండు రోజుల్లో రానున్నాయని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఆగస్టు చివరికల్లా రైతు రుణమాఫీ పూర్తి చేస్తామని ఆయన స్పష్టం చేశారు. రైతుల రుణాలు మాఫీ చేయడానికి నిధులను సమీకరిస్తున్నామని, ఇప్పటి వరకు తొమ్మిది వేల కోట్ల రూపాయలు వ్యవసాయ శాఖకు ఇచ్చినట్టు తెలిపారు. మిగతా నిధులు కూడా పలు వనరుల ద్వారా సేకరించి వ్యవసాయ శాఖకు అందజేస్తామని పేర్కొన్నారు. కాగా ఆరు నూరైనా నూరు ఆరైనా ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి revanth reddy స్పష్టం చేసిన సంగతి తెలిసిందే. దీంతో అధికారులు రుణమాఫీ నిధుల కోసం తీవ్ర కసరత్తు చేస్తున్నారు. రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ ఎన్నికల హామీ ఇచ్చింది. ఈ హామీని అమలు చేసేందుకు తీవ్రంగా పనిచేస్తోంది. రైతు రుణమాఫీతో పాటు రైతు భరోసా, రైతు బీమా పథకాలకు కూడా దాదాపు నలభై వేల కోట్ల రూపాయల డబ్బు అవసరం. వీటిని సేకరించేందుకు ప్రభుత్వం అనేక మార్గాలను అన్వేషిస్తోంది. జూలై, ఆగస్టు నెలల్లో బాండ్ల విక్రయంపై దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయల నుంచి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు తీసుకునేందుకు రెడీ అయినట్టు సమాచారం. Telangana industrial infrastructure corporation T G I I C ద్వారా భూములను బ్యాంకుల్లో తాకట్టు పెట్టి పదివేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. మరోవైపు రైతు భరోసా ఎలా అమలు చేయాలనే దానిపై మంత్రుల సబ్ కమిటీ చర్చలు జరుపుతోంది. దీనిపై రైతులు, రైతు సంఘాలు, మేధావుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు. బుధవారం ఖమ్మం నుంచే రైతు సమావేశాల నిర్వహణ ద్వారా అభిప్రాయ సేకరణకు శ్రీకారం చుట్టారు. ఈ పథకం ఉద్దేశమే పెట్టుబడి సాయమని, సన్న చిన్నకారు రైతుల వరకే ఆ సాయం అవసరమని భావిస్తున్నట్టు మంత్రి చెప్పారు. తన కుటుంబానికి వచ్చిన రైతు బంధు సాయం తీసుకోవటం లేదని చెక్కులు వాపసు చేసినట్టు పేర్కొన్నారు. రైతు భరోసా ఇచ్చేందుకు మార్గదర్శకాలు రూపొందిస్తామని పేర్కొన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.